శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మిథున రాశి వ్యాపార ఫలితాలు అనుకూలం. బుధుడి ప్రభావంతో శక్తివంతమైన ఆలోచనలు వస్తాయి. మీ నిర్ణయాలు భవిష్యత్తులో భారీ లాభాలను అందిస్తాయి. ఆత్మవిశ్వాసంతో వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థానానికి చేరుకుంటారు. కొందరి ప్రవర్తన ఇబ్బంది కలిగిస్తుంది. ముఖ్య లావాదేవీల్లో మిత్రుల సలహాలు తీసుకోండి. ఈ వారం అంతా సానుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాభవం పెరుగుతుంది. వ్యాపారాలు లాభాల పరంగా ఊపందుకుంటాయి. వ్యక్తిగత సమస్యల పరిష్కారంతో పాటు మనసులోని కొన్ని కోరికలు నెరవేరుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. కొందరు బంధుమిత్రులను ఆర్థికంగా ఆదుకోవడం జరుగుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా బరువు బాధ్యతలు పెరగడం, ఒత్తిడి ఎక్కువ కావడం వంటివి జరుగుతాయి. చతుర్థ స్థానంలో ఉన్న రాశ్యాధిపతి బుధుడి వల్ల మానసిక ప్రశాంతతకు లోటు ఉండదు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. బుధ రవులు అనుకూలంగా లేనందువల్ల ముఖ్యమైన పనులన్నీ తేలికగా పూర్తవుతాయి. సూర్యుడిని స్మరించుకోండి. శుభం భూయాత్.